జై సాయిరామ్ అండి. బాబా భక్తులు రెండు రకాలుగా ఉంటారండి. ఒకటి నిత్య భక్తులు, రెండు గురువారం భక్తులు. బాబా గారిని నిరంతరం చింతించేవారిని, బాబా గారిని నిత్యం గుర్తుంచుకునేవారిని, బాబా గారిని సదా స్మరించేవారిని, బాబా గారిని ప్రతి క్షణం ఆరాధించేవారిని బాబా గారి యొక్క నిత్య భక్తులని అనొచ్చు. అలా కాకుండా బాబా గారిని గురువారం నాడు మాత్రమే గుర్తుంచుకునేవారిని, గురువారం నాడు మాత్రమే ఆరాధించేవారిని, మిగిలిన ఆరు రోజులు మరిచిపోయేవారిని బాబాగారు గురువారం భక్తులని అంటారు. సాయి సంపూర్ణ అనుగ్రహం నిత్య భక్తులు కలుగుతుంది కానీ గురువారం భక్తులు కలగదంటండి. కలిగిన అది స్వల్పం, అల్పమే. అందుకే బాబాగారే స్వయంగా నీవు ఏ భక్తుడిగా ఉండాలో ఇలా చెప్తున్నారు. ఏమనంటే బాబాగారు స్వయంగా అన్న మాటలండి ఇవి. నన్ను శ్రద్ధ విశ్వాసాలతో సదా స్మరించండి, నిస్వార్థంగా నన్ను సేవించండి, మీకు కళ్యాణం శ్రేయస్సు ప్రాప్తిస్తుంది. నిత్యం నా స్మరణ చేసేవారిని నేను తప్పక ఉద్ధరిస్తాను, ఇది నా వాగ్దానం అన్నారు. అర్థమైందండి? ఇక్కడ శ్రద్ధ అంటే అర్థం ఏంటి? ఇక్కడ శ్రద్ధ విశ్వాసాలతో అన్నాడు. విశ్వాసం అంటే నమ్మకం. ఇక శ్రద్ధ అంటే మన మనస్సు బాబా మీద నిలపడం, బాబా గురించి ఆలోచించడం అని అర్థం. నిస్వార్థంగా సేవించమన్నాడు అంటే మనం కోరికలతో ఎప్పుడూ బాబాని సేవించడం కాకుండా కోరికలు తీర్చినటువంటి బాబా పట్ల కృతజ్ఞత భావంతో మనం సేవ చేయాలి. అప్పుడు మనకు శ్రేయస్సును కలిగిస్తాను అని బాబాగారు అంటున్నారు. అలాగే అందరూ కూడా ఎప్పుడూ చేయగలిగే గొప్ప సాధన, సేవ ఏదైనా ఉంది అని అంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, బాబా యొక్క అనుగ్రహం మనం సులభంగా పొందగలిగే మార్గం ఏదైనా ఉందంటే అది నామస్మరణ. బాబాగారు దాని గురించి ఏమన్నారు? నిత్యం నా నామస్మరణ చేసేవారిని నేను తప్పకుండా ఉద్ధరిస్తాను, ఇది నా వాగ్దానం అన్నారు బాబాగారు. కాబట్టి మనం చక్కగా బాబాగారి నామస్మరణ చేస్తూ ఉంటే మనకి మనకు మనకి మనశ్శాంతి ఉంటుంది, మనకు ఒక తృప్తి కలుగుతుంది, ఆనందము కలుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది. బాబాతో రుణానుబంధం ఏర్పడి మనకి సహాయం అవసరం అయినప్పుడల్లా బాబాగారు తప్పకుండా ఏదో ఒక రూపంలో సహాయం అందించి మనం చేసే కార్యాల్ని ఆయన విజయవంతం చేస్తూ ఉంటాడనమాట. మనకి మంచి చేస్తుంది, మనల్ని వృద్ధులు వృద్ధిలోకి తీసుకొస్తుంది అని అనుకుంటే తప్పనిసరిగా మనం అడిగినా అడగకపోయినా సాయం చేస్తాడనమాట. కానీ బాబాగారు చెప్పినట్టుగా మనం ఖచ్చితంగా బాబా యొక్క స్మరణ మనం చేయగలిగినట్లయితే అది సాధ్యమవుతుంది. అర్థమైందండి? బాబాగారు ఏమన్నారు? స్మరణ అన్నారు. ఆ స్మరణ ఎలా ఉండాలి? సదా ఉండాలన్నారు. అంటే గురువారం మాత్రమే స్మరించమని చెప్పాడా? లేదు. కాబట్టి ఎప్పుడూ నా నామస్మరణ చేయమన్నాడు బాబా. తనను సేవించమన్నాడు. ఏ విధంగా? నిస్వార్థంగా, అంతేగాని కోరికల మూటతో కాదు. అండర్లైన్ చేసుకోండి. కాబట్టి ఎవరు బాబా గారిని సదా స్మరిస్తారో, అంటే ప్రతిరోజు గురువారం మాత్రమే కాకుండా, అలాగే స్వార్థం లేకుండా చింతిస్తారో వారిని నిత్య భక్తులని అంటారనమాట. ఈ విధంగా ఉన్నప్పుడు మనం బాబా చేత అనుగ్రహించబడతాం. బా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏమన్నాడో తెలుసా అండి? అనన్యాస్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరు నన్ను అనన్యంగా అంటే ఎప్పుడు సదా చింతిస్తారో, ఉపాసన చేస్తారో, నిత్యం ఆరాధిస్తారో అట్టి వారి యోగక్షేమాలను నేను చూస్తాను అని బాబా గారు అదే శ్రీకృష్ణ పరమాత్మ అనడం జరిగిందనమాట. అంటే ఇక్కడ బాబా గారు కూడా ఆ విధంగా అన్నారు అని చెప్పబోతున్నాను నేను. ఎలాగా? బాబాగారు కూడా ఎప్పుడూ ప్రతిరోజు సదా నన్ను చింతించండి, నా స్మరణ చేయండి, సేవ చేయండి అని బాబాగారు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గుర్తించవలసింది ఏమిటంటే, నేను ఉదయం సాయంత్రం పూజ చేస్తా, ధ్యానం చేస్తాను అని అంటే కుదరదంటండి. నీవు సదా చింతన చేయాలి. సదా చింతన ఎలా చేయగలము? నాకు ఎన్నో పనులు ఉన్నాయి, అవునా కదా? ఎన్నో పనులు ఉన్నాయండి అని ప్రశ్నించవచ్చు. నీ శరీరం ఏ కర్మ చేస్తున్నా, నీ మనస్సు దైవం విచారణలో ఉంటే, ఆ బాబా స్మరణలో ఉంటే, బాబా గురించి ఆలోచిస్తుంటే అదే నిత్య సాధన, నిత్య ధ్యానం అవుతుందన్నమాట. అయితే చెప్పడం తేలిక, పెద్ద శక్తి ఏం ఖర్చు అవ్వదు, కానీ ఆచరించేటప్పుడే తెలుస్తుంది అసలు విషయం. కాబట్టి చేయగలిగిన వాళ్ళు అనుకూలమైనటువంటి సమయాలలో, మీకు తీరుకున్నటువంటి సమయాలలో సమయం వెచ్చించి చేయగలిగితే, ఎంత చేసుకుంటే అంత ఫలితం మనకి, అంత మనశ్శాంతి, అంత ఆనందము, అంత తృప్తి వస్తుంది. పరిస్థితులు అనుకూలంగా ఉంటే, ప్రతికూలంగా ఉన్న వాటిని వాటికి ఎలా స్పందించాలో అలా స్పందించగలిగేటటువంటి మానసిక పరిపక్వత, జ్ఞానం మనకి బాబా అనుగ్రహం ద్వారా కలుగుతుందన్నమాట. అలా కాకుండా బాబా గారిని వారంలో ఒక రోజు చింతించే వారిని, చింతించిన కోరికలు తీరడం కోసం మాత్రమే ఆరాధించే వారిని గురువారం భక్తులని అంటారండి. ఇలాంటి వారు బాబా చేత ఉద్ధరించబడడం అనేది అసాధ్యము, అసంభవం అని చెప్పవచ్చు. ప్రతి గురువారం నాడు సాయి దేవాలయాలన్నీ కిటకిటలాడటానికి మిగిలిన ఆరు రోజులు ఎవరు ఉండకపోవడానికి కారణం సాయి భక్తులలో గురువారం భక్తులు ఎక్కువగా ఉండడానికి కారణం. అర్థమైందండి? అంటే తక్కువేం చేయట్లేదు, కానీ ఎవరైనా సరే ప్రారంభంలో అలాగే ఉంటారు. కానీ ఎప్పుడూ అదే ధోరణిలో ఉండడం వల్ల మనం పొందవలసిన అనుగ్రహం పొందలేకపోతూ ఉన్నాం అన్నమాట. గురువారం మాత్రమే మన కోరికలు బాబా వింటాడా? మిగతా రోజుల్లో వినడా? గురువారం నాడు మాత్రమే బాబా నీ కోరికలు తీరుస్తాడా? మిగతా రోజుల్లో తీర్చడా? వినపడుతుందండి? గురువారం నాడు మాత్రమే బాబా నీపై అనుగ్రహం వర్షిస్తాడా? మిగతా రోజుల్లో అనుగ్రహం ఇవ్వడా? గురువారం నాడు మాత్రమే పవిత్రమైన దినమా? మిగతా రోజులు అపవిత్ర దినాలా? అర్థమవుతుందండి? బాబాగారు చెప్పింది ఒకటి, మనం చేసేది మరొకటి. అనుగ్రహం కలగమంటే అందరికీ ఎలా కలుగుతుందండి? నన్ను సదా స్మరించు, ఆరాధించు అని బాబాగారు స్వయంగా చెబుతుంటే నేను గురువారం నాడు మాత్రమే స్మరిస్తాను, ఆరాధిస్తాను అని నువ్వు భావిస్తే, ఆ విధంగా ప్రవర్తిస్తే బాబా యొక్క పూర్ణ అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది చెప్పండి? అంటే గురువారం చేయొద్దని కాదు, గురువారంతో పాటు మిగతా రోజులు కూడా ప్రతిరోజు నీకు వీలైనంత నువ్వు చేసుకో. మిగతా రోజుల్లో కూడా బాబాని స్మరించు, గుర్తు పెట్టుకో, ఆయన గురించి కొంత ఆలోచించు అని దీని అర్థం. అర్థమైందండి? నువ్వు గురువారం నాడు సాయి దేవాలయానికి వెళ్ళడం తప్పని అభిప్రాయం కాదు. అర్థమవుతుందండి? జాగ్రత్తగా వినాలి మీరు, లేదంటే అపార్థం చేసుకుంటారు నా మాటలు. నీవు అన్ని రోజులు సాయి దేవాలయానికి వెళ్లకుండా ఉండడమే తప్పు. నువ్వు ఏ రోజైనా వెళ్ళొచ్చు, ఏమవుతుంది? ఇప్పుడు గురువారం రోజు బాగా రద్దీగా ఉంటుందండి. అదే మిగతా రోజుల్లో అయితే దేవాలయానికి ప్రవేశించిన క్షణమే మనం బాబా పాదాలను పట్టుకోవచ్చు, ఎంత సమయమైనా అక్కడ కూర్చొని ధ్యానం చేయవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. అంతేకాని కేవలం బాబా దర్శనం కోసమే నువ్వు చాలాసేపు ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ధ్యానం చేయడానికి ఎటువంటి నీకు జనాల యొక్క మాటలు కానీ ఏమీ ఉండవు కదా, చక్కగా ధ్యానం చేసుకునే అవకాశం కూడా కుదురుతుందన్నమాట.
ఇవన్నీ గురువారం నాడు మాత్రం సాధ్యం కాదండి. నువ్వు వెంటనే దర్శనం చేసుకోలేవు, చక్కగా ధ్యానము చేసుకోలేవు, ఆయన గురించి ఆలోచించను లేవు. అందుకే గురువారం రోజు దేవాలయానికి వెళ్ళొచ్చు, కానీ మిగతా దేవాలయాలు కూడా నీకు వీలుంటే తప్పనిసరిగా వెళ్ళు. ఆ గురువారం నాడే వెళ్ళాలని రూల్ ఏం లేదనమాట. ఇప్పుడు ఆదివారం నాడు సెలవు దినం కాబట్టి ఖచ్చితంగా అందరూ సినిమాకి పోవడం తప్పేం కాదు. కానీ గురువారం నాడు మాత్రమే బాబా దేవాలయానికి వెళ్ళడం తప్పు. ఇప్పుడు కరెంట్ ఆఫీసులో చివరి రోజున చాలా విపరీతమైన రద్దీ ఉంటుంది. ఆ రోజు కరెంటు బిల్లు కట్టడం చాలా కష్టంగా ఉంటుంది. మిగతా రోజుల్లో రద్దీ ఉంటుందా? ఉండదు, పెద్ద యాతన ఏమి ఉండదు. చివరి రోజున బిల్లు కట్టడానికి ఉండే శ్రద్ధ తప్పన మిగతా రోజుల్లో ఉంటే అంత రద్దీ ఎందుకు ఉంటుందండి? ఆ బాధలు మనకు ఉండవు కదా. ఇదే విధంగా బాబాని అన్ని రోజుల్లో దర్శిస్తే గురువారం నాడు రద్దీ కూడా ఉండదు. బాబాని దర్శించడం మనకి యాతన ఉండదు, సమయం కూడా వృధా అవ్వదు. కాబట్టి మన భక్తిని, మన ఆరాధనని, బాబా స్మరణ ముఖ్యంగా అందరూ ఎప్పుడు చేయగలిగేది స్మరణే. కాబట్టి అటువంటి స్మరణ కేవలం గురువారం మాత్రమే పరిమితం చేయొద్దండి దయచేసి. గురువారం నాడు చూపే శ్రద్ధ, భక్తి మిగిలిన అన్ని రోజుల్లో కూడా చూపి బాబా నిత్య భక్తులం అవుదాం మనమంతా. గురువారం నాడు మాత్రమే ఆరాధించి గురువారం భక్తులు కావడం కంటే బాబాని ప్రతిరోజు ఆరాధించి బాబా నిత్య భక్తులం అవుదాం మనమంతా. ఇప్పుడు గురువారం రోజులాగే అన్ని రోజులు భక్తులతో దేవాలయాలు కలకల్లాడతాయో, అంటే గురువారం రోజు ఎలా అయితే భక్తులతో దేవాలయం అంతా కిటకిటలాడిపోతూ ఉంటుందో అట్లా మిగతా రోజులు కూడా ఉండాలి. అప్పుడు బాబా నిత్య భక్తులు ఎక్కువయ్యారని అర్థం. బాబా అనుగ్రహం అప్పుడు వాళ్ళందరికీ కూడా చక్కగా మనందరికీ కలుగుతుందన్నమాట. నిజంగా బాబా యొక్క అనుగ్రహంతో మన జీవితం మొత్తం ప్రశాంతంగా తృప్తితో, గుర్తుపెట్టుకుని తృప్తి కలగాలి. ఏది ఉన్నా కలగని తృప్తి బాబా దగ్గర ఉంది, బాబా అనుగ్రహంలో ఉంది, దైవానుగ్రహంలో ఉంది, గురు అనుగ్రహంలో ఉంది. కాబట్టి ఆ తృప్తిని మనం పొందాలి. ఎవరికి శాంతి ప్రశాంతత లేదు జీవితాల్లో, ఎంత కోటీశ్వరుడైనా అటువంటి ప్రశాంతత మన బాబా దగ్గరుంది, బాబా నుండి మనం పొందాలి. కాబట్టి అటువంటి అనుగ్రహం మనం పొందాలి అని అంటే ఖచ్చితంగా బాబాని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. బాబా నిరంతరం బాబా స్మరణ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎంత చేయగలిగితే అంతే.
కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం, బాబా అనుగ్రహం కోసం వేచి చూద్దాం. ఆయన ఎప్పుడు ఏం చెయ్యాలో బాబాకి బాగా తెలుసు. మనం చేయాల్సింది మనం చేస్తుంటే బాబా ఇంకా మన చేత ఎన్నో చేయిస్తాడు. బాబా సమయం ఎప్పుడైతే మనల్ని అనుగ్రహించాలి అంటే, అనుగ్రహించడం అంటే ఏదో చేయటం కాదు, మనకు మనశ్శాంతిని ఇవ్వటం, మనకు తృప్తిని ఇవ్వడం, మనకు కావాల్సినంత శక్తిని ఇవ్వడం, మన పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా ఎవరు ఎలా ఉన్నా మన మనశ్శాంతి పాడవని స్థితిని మనకి, ఆ జ్ఞానాన్ని మనకి ఇవ్వటం, అదే అనుగ్రహం. అంతకుమించింది ఏముంది? కాబట్టి అన్నీ మనకు అవసరమైనవన్నీ ఇస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనం బాబా భక్తులయ్యాం. కాబట్టి దయచేసి ఆ అనుగ్రహాన్ని, ఆ యొక్క మనం ఎప్పుడూ కూడా జార విడుచుకోకుండా మన ప్రయత్నం మనం చేసి బాబా అనుగ్రహం పొందుతాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.